నేను ఎక్కడ పైన చెప్తా ఉంటాను. 2 కోళ్ళు ఉన్నాయంట. ఎన్ని కోళ్ళు? 2 కోళ్ళు ఉన్నాయంట. ఒకటి నాటుకోడి, ఒకటి బయలర్ కోడి. బయలర్ కోడి నాటుకోడిని ఎక్కిరిస్తుందంట. నీదేం బతికే, నీ బతుకు పాడుగా, నీదొక బతుక, నీ బతుకు చూడు, నా బతుకు చూడు, నేను ఎంత మంచి సుఖపడుతున్నా చూడు, నీకు అన్ని కష్టాలేనే, నీకు అన్ని శ్రమలేనే, నువ్వు ఎండకి ఎండతో వానకు తడుస్తావు, నీకు గద్ద బాధ ఉంటుంది, నీకు కుక్క బాధ ఉంటుంది, నీ నీటి కట్టితోటి కొడతాడు, నీ నాటుకట్టితోటి కొడతాడు, నీకు అన్ని శ్రమలేనే, చూడు చూడు నేను ఎంత మంచి సుఖపడుతున్నాను బయలర్ కోడి నాటుకొని అంటుందంట. చూడు చూడు నాకు రేకల నీడ, నా నెత్తి మీద ఫ్యాను, నేను ఫిల్టర్ వాటర్ తాగుతా, నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు, సూదేయకపోతే సైజుకు రాదు, దానికి ఏమేయాలి, నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు, నేను మక్కలు తింటా, జొన్నలు తింటా, సద్దలు తింటా, రొయ్యలు తింటా, చేపలు తింటా, పీతలు తింటా, నేను మంచి మంచి ఐటమ్స్ తింటా, నువ్వేం తింటావే, నీ బతుకు పాడు కానీ సీసి బ్యా. నాటుకోడి ఏం తింటుందో నాకన్నా మీకే బాగా తెలుసు, ఏది కనిపిస్తే అది తింటుంది నాటుకోడి అని బయలర్ కోడి నాటుకోడి నువ్వు ఎక్కిరిస్తా ఉందంట. నాటుకోడి ఇని ఇని నువ్వు అన్నమాట నిజమేనే, నువ్వు అన్నమాట నిజమే, నీకు రేకుల నీడుంది, నెత్తి మీద ఫ్యాన్ ఉంది, నువ్వు ఫిల్టర్ వాటర్ తాగుతున్నావు, నీకు డాక్టర్ వచ్చి సూదేస్తుండు, నువ్వు మక్కలు తింటున్నావు, జొన్నలు తింటున్నావు, సద్దలు తింటున్నావు, రొయ్యలు తింటున్నావు, చేపలు తింటున్నావు, పీతలు తింటున్నావు, నిజమే, నిన్ను పెంచుతాడు, నీకు ఏది కావాలంటే అది పెడతాడు. పెట్టి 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 40-45 రోజుల కిలా కిలం బాబు కాగా నిన్ను మార్కెట్కి అమ్ముకుంటాడు, నిన్ను కొనకపోయినట్టు గొంతు కోస్తాడు, గొంతు కోసి ఉడుకులీలలో ముంచి తోలు గుంజి మొద్దు మీద పెట్టి తుకుడలు తుకుడలు చేసి ఈయనకో పావు కిలా, ఆనికో అర్ధ కిలా, ఆనికో కిలా నిన్ను అమ్ముకుంటాడే. నువ్వు తెల్లార వారికి అలా బైరి భూములకి వెళ్ళిపోతావే, ఓ నీ మురిపెం పాడుగాని ఎందుకు మురుస్తున్నవే, నీది 40 రోజుల మురిపెమే. మాట్లాడాలి, ఎన్ని రోజుల మురిపెం? కానీ నేనున్న కదా నాటుకొని, నేనున్న కదా నాటుకొని, ఎండ ఓర్చుకుంటా, ఆన ఓర్చుకుంటా, చలికి ఓర్చుకుంటా, నాకు గద్ద బాధ ఉంటుంది, నాకు కుక్క బాధ ఉంటుంది, నన్ను ఇడికట్టితోటి కొడతాడు, నన్ను ఆడికట్టితోటి కొడతాడు, ఈ శ్రమలన్నీ తట్టుకొని ఓ 10 గుడ్లు పెడతా, ఈ గుడ్ల మీద 21 రోజు పొదుగుతా, పొదిగి ఓ 10 పిల్లలు తీస్తా, నేను నా పిల్లలు ఊరంతా కళ్ళ పంటకుంటాం. ఇదేం బతికి, నీ బతుకు గుడ్డు బతికి, నిన్ను ఎప్పటికైనా నిన్ను కోయడానికే పెంచుతారే. ఇప్పుడు చెప్పండి, ఇప్పటిదాకా చెప్పింది దీనికోసమే. మీరు నాటుకోవాలా బయలుకోవాలా? అందరు చెప్పాలి. మీరు నాటుకోవాలా బయలుకోవాలా? నాటుకోడికి ఏమొస్తాయి?
ఆ మాట చెప్పండి తల్లి. నాటుకోడికి ఏమొస్తాయి? నాటుకోడికి ఏమొస్తాయి? మనము దేవుని బిడ్డలం, విశ్వాసులము. ఏ కోయి చెందిన అంటే నాటుకోళ్ళకు చెందిన వాళ్ళం. బయలర్ కోళ్ళు ఎవరంటే లోక సంబంధులు. నువ్వు ఆదివారం నాడు తెల్ల చీర కట్టుకొని పెద్ద బైబిల్ కట్టుకొని చర్చికి వస్తున్నావు అనుకో, బయలర్ కోళ్ళు నిన్ను ఎక్కిరిస్తూ ఉంటాయి. బయలర్ కోళ్ళు నిన్ను ఎక్కిరిస్తూ ఉంటాయి. ఓ మో కలిసింది కలిసింది అంటారు, ఓ మో దిగింది దిగింది అంటారు, ఓ మో పుచ్చుకుంది పుచ్చుకుంది అంటారు. వాళ్ళని చూసి నువ్వు అనాలే, నువ్వు బయలర్ కోడివే. శ్రమలు లేని క్రైస్తవుడు క్రైస్తవుడు కానే కాదు. శ్రమలు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి. దావీదికి ఏమొచ్చినాయి? అందరు మాట్లాడాలి. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది చెప్పండి అమ్మా? దానియేలుకి ఏమొచ్చినాయి? ఆశీర్వాదం వచ్చిందా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోసేపుకి ఏమొచ్చినాయి? మాట్లాడది మందా. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోబుకి ఏమొచ్చినాయి? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? ఫస్ట్ మూట వచ్చిందా? ఫస్ట్ మూట, ఫస్ట్ శ్రమలు వస్తాయి. శ్రమ తీరిన తర్వాత ఆ శ్రమలకు నువ్వు తట్టుకొని ప్రభు కోసం బ్రతికితే ఓ పెద్ద ఆశీర్వాదం అన్న. ఎట్లుంది అట్లుంచన్న, ఏం చేయకన్నా, ఓ పెద్ద ఆశీర్వాదం నీకు వస్తుంది. ఒక మాటతో చెప్పాలంటే నా యేసయ్యకి ఏమొచ్చినాయి చెప్పండమ్మా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? నీకు కూడా అంతే. శ్రమ, నాకు వచ్చిన శ్రమలు మామూలు శ్రమలు కాదు.